హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియోలో మేము గంగ స్నానం ఆచరించడానికి కావేరీ నదికైతే బయలుదేరి వెళ్ళామండి, శ్రీరంగపట్నము. మేము అక్కడ గంగ పూజ ఎలా చేసుకున్నాము, ఏమేమి దేవుళ్ళని దర్శించుకున్నాము, మా ప్రయాణ విశేషాలన్నీ ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి, మీకు కూడా చాలా యూజ్ అవుతుందండి ఈ వీడియో. మీరు కూడా గంగ స్నానం చేయాలన్నా లేదా కొన్ని పూజలు చేసుకోవాలన్నా ఇక్కడికి వెళితే మీకు చాలా పరిహారం అవుతాయండి. చూసేయండి వీడియో. మేమైతే తెల్లవారుజామున నాలుగున్నరకి బయలుదేరి వెళ్ళామండి. మాకు అక్కడికి వెళ్ళే వరకు సెవెన్ ట్వంటీ సెవెన్ థర్టీ వరకు అయింది టైము. అక్కడ గంగ స్నానం చేసుకొని మనము కారులో వెళ్తే చాలా త్వరగా వెళ్ళొచ్చండి. అలాగే ట్రైన్ మార్గము ఉంది, అలాగే బస్సులో కూడా వెళ్ళొచ్చు. మేమైతే కారులో వెళ్ళాము. రెండున్నరకు బయలుదేరి వెళ్దాం అనుకున్నాము. మాకు ఇంటి దగ్గరే కొద్దిగా లేట్ అయిందండి. నాలుగున్నరకి అయితే బయలుదేరి వెళ్ళాము. నాలుగున్నరకి వెళ్తే మాకు సిక్స్ థర్టీ సెవెన్ అయిందండి అక్కడికి వెళ్ళేలోపు. మేము తెల్లవారుజామునే బయలుదేరడంతో మాకు ట్రాఫిక్ ఏమీ లేదండి, చాలా త్వరగా వెళ్ళాము. అందులోనూ రోడ్లు అయితే చాలా బాగున్నాయి మైసూరు వైపు. చాలా త్వరగా కూడా వెళ్ళిపోయాము. మా డ్రైవర్ కూడా చాలా చక్కగా తీసుకెళ్లారు. చాలా బాగా అనిపించిందండి. చూశారు కదా, చాలా రోడ్లు అయితే ఖాళీగా ఉన్నాయి. ఎవరైనా మైసూర్కి శ్రీరంగపట్నం వెళ్ళాలంటే తెల్లవారుజామున వెళ్తే మనము ఉదయం అయ్యేసరికి అక్కడికి చేరిపోతామండి. గంగ స్నానం చేసుకొని వచ్చేయచ్చు. చూశారు కదా, రోడ్లు అయితే చాలా ఖాళీగా ఉన్నాయి. మేము కారులో నుంచే ఒక బిట్ అయితే షూట్ చేశాను. పిల్లలు చూడండి ఎలా వణికిపోతున్నారో. చలి అయితే భయంకరంగా ఉందండి అసలు. మౌని అమావాస్య రోజు చేస్తే చాలా మంచిదని చెప్పారు కదండి. అందుకే మేమైతే ఎలాగూ మేము చాలా రోజుల నుంచి గంగ పూజ చేయాలనుకుంటున్నాము. ఈసారి ఇలా మాకు కలిసి వచ్చింది. అందరమీ కలిసి శ్రీరంగపట్నం అయితే వెళ్ళామండి. నిమిషాంబ దేవస్థానం ఉందండి అక్కడ. ఆ ఘాట్లో అయితే మేము స్నానాలు చేసాము. మేము ఇంతకుముందు ఇంతకుముందు మేము రంగనాయక స్వామి ఘాట్లో అయితే స్నానాలు ఆచరించామండి. ఈసారి మేము నిమిషాంబ ఘాట్లో అయితే స్నానాలు చేసాము. అక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఉందండి వాతావరణము. ఇక్కడైతే మనకి రష్ తక్కువ ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడికైతే వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. చూసారు కదా, చుట్టూ కొబ్బరి చెట్లు, చాలా పచ్చగా ఉందండి వాతావరణం అయితే. మంచు దుప్పటి పరిచినట్టుందండి. మంచు అయితే విపరీతంగా ఉంది. పచ్చటి వాతావరణము చాలా బాగుందండి అటు సైడు. చూసారు కదా, కొబ్బరి చెట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. పోయినంత దూరము కొబ్బరి చెట్లే ఉన్నాయండి. మీ అందరితో కూడా చూపించాలనే ఉద్దేశంతో అయితే షూట్ చేశానండి. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే శ్రీరంగపట్నం వెళ్ళి స్నానాలు చేయొచ్చండి.
చెరుకులు ఎక్కువగా ఉన్నాయండి, చెరుకు పంట, అలాగే కొబ్బరి చెట్లు కూడా బాగున్నాయి. మేమైతే దగ్గర దగ్గరకు అయితే వచ్చేసామండి. మంచు చూడండి ఎలా ఉందో. పిల్లలైతే ఇంకా కాసేపు అక్కడే ఉండాలని ఏడ్చారండి. అయితే మనకు అంతసేపు అక్కడ అవ్వదు కదండి. వచ్చేసాము, ఎంటర్ అయిపోతున్నామండి. వరిగడ్డి వాములు, తర్వాత ఆవులు, ఎద్దులు, ఇలా పల్లెటూరి వాతావరణం అయితే చాలా చక్కగా కనిపిస్తుందండి. చూసారు కదా ఆవులను ఎలా కట్టేస్తున్నారో. వరిగడ్డి చూడండి ఎలా వాములు అయితే వేస్తున్నారో. ఇక్కడైతే నీళ్ళు చాలా క్లీన్గా ఉన్నాయి. మేము అందులోనూ ఉదయమే కావడంతో అంత రష్ కూడా లేదండి. తర్వాత తర్వాత మేము స్నానాలు చేసి బయట వచ్చినప్పుడైతే చాలా రష్ అయితే ఎక్కువైపోయిందండి. లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. వచ్చేసాము. వచ్చేసి ఇంక మొత్తము దిగేస్తున్నామండి స్నానాలు చేయడానికి. అందరమీ కారులో నుంచి దిగేసాము. మా వారైతే ఎంతసేపు దిగేదన్నట్టు చూస్తున్నారు. మా పాప చూడండి చలికి, ఈ చలిలో ఈ నీళ్ళల్లో మునగాల అమ్మ అని అడుగుతుంది. మా ఆడబిడ్డ, మా అబ్బాయి, మా ఆడబిడ్డ కొడుకు, మా వారు చూడండి ఎలా వెళ్తున్నారు. అప్పటికే మాకన్నా ముందు చ కొద్దిమంది అయితే వచ్చి స్నానాలు కూడా చేసేసి దేవుడి దర్శనానికి అయితే వెళ్తున్నారండి. చూసారు కదా, మా పాప భలే ఎగురుతుంది నీళ్ళల్లో దిగేటప్పుడు ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఉదయాన్నే చేయాలనుకుంటే అక్కడే దిగేసి మనము రూమ్ ఏమైనా తీసుకొని కూడా చేసుకోవచ్చండి. మేమైతే అలా కాకుండా డైరెక్ట్గా దేవస్థానంకే వెళ్ళాము. వెళ్ళి స్నానాలు చేసుకొని దైవ దర్శనం చేసుకున్నాము. మా పిల్లలు ఒక షాట్ తీయమ్మా, ఒక షాట్ తీయమ్మా అని రిటర్న్ వచ్చి మళ్ళీ పైకి ఎక్కి దిగుతున్నారండి. చూసారు కదా, పిల్లలకు ఒక సరదా అంటే సరదా అండి. చూసారు కదా ఎంత ఆహ్లాదకరంగా ఉందో వాతావరణము. కొబ్బరి చెట్లు, పచ్చటి వాతావరణము, మంచు, స్నానాలు ఆచరించడానికి చూసారు కదా ఎలా మెట్లు కట్టున్నారో. కిందకి వెళ్తే నీళ్ళు కూడా చాలా క్లీన్గా ఉన్నాయండి.
ఇంకా టైము గడిచే కొంది జనాలు అయితే ఎక్కువ వచ్చేసారండి. ఉదయం కావడంతో చాలా తక్కువగానే ఉన్నింది క్రౌడ్ అయితే. సన్ రైజ్ అవుతుంది చూసారు కదండి ఎంత బాగా. మేము పోయినప్పటికే ఇంతమంది వచ్చేస్తున్నారండి. వచ్చి వాళ్ళంతా స్నానాలు కూడా చేసేస్తున్నారు. ఈ సైడ్లో అయితే పాచి కట్టుకుపోయిందండి. ఇద్దరు ముగ్గురు అయితే పడిపోయారు పాపము. చూసారు కదా ఎంతమంది వచ్చేస్తున్నారు అప్పటికే. మేము పోయినప్పటికే మేమే త్వరగా వెళ్ళామనుకున్నాము, మాకన్నా ముందు ఎప్పుడు వచ్చారో ఏమో అంతమంది స్నానాలు చేసి రెడీ అయిపోయినారండి. మేము స్నానాలు చేయడానికి వచ్చేసాం కదండి. ఎవరు ముందు మునుగుతారు, ఎవరు ఫస్ట్ నీళ్ళల్లో దిగుతారని పోటీ పెట్టుకుంటున్నారు. ఒకటే నవ్వులండి. ఆ చలికి నీళ్ళల్లో చల్లగా కాలు పెట్టాలంటే మా ఆడబిడ్డ చూడండి చెయ్యి ఇలా పెట్టుకొని నువ్వు దిగు నేను దిగు అనుకొని ఉన్నారు. నేను అందరినీ తోసేస్తానని నేను చెప్తున్నాను. అమ్మో మేము దిగమని అక్కడ నిలబడుకున్నారు. రష్ అయితే అంత టైంకే బాగున్నారండి. ఇంకా టైం అయ్యే కొద్దీ జనాలు అయితే చాలా ఎక్కువగా వచ్చేసారు. ఎవరు మునగనన్నారు, అందుకే ఫస్ట్ నేనే నీళ్ళల్లో దిగాను. ఎంత చలిగా ఉందంటే అండి వణికిపోయాను. చల్లగా ఉన్నాయి నీళ్ళు. మావారు చూడండి అటు ఇటు ఎలా చూస్తున్నారు, దిగేనా వద్దా అన్నట్టు చూస్తున్నారు. సూర్యుడు చూడండి బగబగమంటూ ఎలా వచ్చేస్తున్నాడో. సూర్య భగవానుడికి మనస్ఫూర్తిగా నమస్కారం వేసుకుంటే చాలా మంచిదండి. నీళ్ళు చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయో. తుంగ వేరే ఉంది ఇక్కడ, కొంగలు ఉన్నాయి. అది చూడండి అక్కడ మా వారికి అటు సైడ్లో కొంగ ఉంది. షూట్ చేద్దామంటే అటు ఎగిరిపోయింది, మళ్ళీ వచ్చింది చూడండి అక్కడ. మునక్కుండా ఆయన అలా చల్లుకుంటున్నారండి నీళ్ళు చల్లగుండేలోపు. పిల్లలు కూడా నా జతలోనే ముంచేశానండి వాళ్ళని. పటపట కడిగి బయటికి తీసుకొచ్చేసాము. కొంచెం వీక్గా ఉంటే మాత్రం చలికి తట్టుకోలేరండి, అంత చల్లగా ఉన్నాయి నీళ్ళు.
స్లోగా నానా.
మార్వాడీస్ అయితే ఎక్కువగా ఉన్నారండి. చాలా వరకు జగ్గులు కూడా తీసుకొచ్చుకున్నారు. చూసారు కదా అక్కడ ఏమన్నా బట్టలు కానీ పూలు పసుపు కుంకుమ అన్నీ వేసేస్తున్నారు. నీళ్ళంతా గలీజ్ చేస్తున్నారని ఇలా పెట్టె వేసుకొని వచ్చి మొత్తము తీసేసుకొని పోతున్నారండి. మేమైతే కొంచెం పూజలు చేసుకున్నామండి గంగకి.
గంగమ్మకి మనస్ఫూర్తిగా గంగమ్మ పూజ చేసుకుంటే మనకి చాలా మంచిదండి. ఆవిడని నమ్ముకుంటే మనకి నీళ్లు దొరకని చోటు కూడా నీళ్లు దొరుకుతాయి. నేను మా ఆడపడుచు అయితే గంగ పూజ చేసుకున్నామండి. మేము ఎప్పుడు వదిలేస్తామా తీసుకెళ్ళిపోదామని అక్కడ చూడండి కాచుకొని ఉన్నారు. ఒక రెండు నిమిషాలు కూడా గంగమ్మ ఒళ్ళో పసుపు కుంకుమ ఉండనీలేదండి, తీసుకెళ్ళిపోయారు వాళ్ళు. అందుకే మా వారైతే తీసుకోబాకండి అమ్మ, కాసేపు ఉంచండి అని చెప్తున్నారు. అక్కడ జనాలు అయితే మీద మీద ఉన్నారండి, ఏమన్నా వదిలేస్తే తీసుకెళ్ళిపోవడానికి. పెద్దగా లోతుగా లేదు కానీ రాళ్ళు ఎక్కువగా ఉన్నాయండి. కొద్దిగా స్లిప్ అయితే పడిపోతాము. ఇలా ఉదయాన్నే చేసుకుంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నూట నలభై ఏళ్ళకి ఒకసారి వచ్చే ఈ కుంభమేళాలో ఈ మౌని అమావాస్య రోజు మనము పూజ చేసుకుంటే చాలా మంచిదని చెప్తున్నారు కదండి. అందుకే మేము మామూలుగానే గంగ పూజ చేసుకోవాలని అనుకున్నాము. ఎలాగో ఇలా వచ్చింది కాబట్టి ఇక్కడ స్నానం ఆచరించి గంగ పూజ చేసుకొని దేవుడి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. అందుకే మేము అందరం కలిసి వెళ్ళి ఇలా పూజ చేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చామండి. అందరూ బాగుండాలనే మంచి ఉద్దేశంతో అయితే పూజ చేసుకొని వచ్చాము. నీళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. స్నానాలు అయిపోయాయండి. బ్యాగులన్నీ కారులో పెట్టేకి వెళ్తున్నారు వీళ్ళు. మేమైతే దైవ దర్శనానికి వెళ్తున్నాము. బట్టలు మార్చుకోవడానికి కూడా అక్కడ ఫెసిలిటీ ఉందండి. చుట్టూ ఇట్లా రేకుతో చేసిన గుడారం మాదిరి వేసున్నారు. అక్కడైతే బట్టలు మార్చుకోవచ్చు. ఇక్కడ ఘాట్లు కూడా చాలా బాగున్నాయండి, క్లీన్గా కూడా ఉన్నాయి. దైవ దర్శనానికి అయితే బయలుదేరి వెళ్తున్నాము. సిక్స్ థర్టీకే అక్కడ షాప్స్
షాప్స్ అన్నీ ఓపెన్ చేసేసారండి. పిల్లలు ఆడుకునే బొమ్మలతో సహా అన్నీ పెట్టేశారు. ఆకుకూరలు కూడా పల్లెటూరు కావడంతో చాలా ఫ్రెష్గా అయితే దొరుకుతున్నాయి. మేమైతే దైవ దర్శనానికి అయితే బయలుదేరి వెళ్తున్నాము. చాలా ప్రశాంతంగా ఉందండి వాతావరణము. జనాలు ఆరున్నర ఏడుకే ఎక్కువ వచ్చేసారండి. మేమే ముందు వచ్చామనుకున్నాము, మాకన్నా చాలా త్వరగా వచ్చారు. జామకాయలు చూసారు కదా, పెద్ద పెద్ద జామకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయండి.
ఈ కర్రలు కూడా ఏదో పసుపు కుంకుమ పెట్టి వాళ్ళు ఇది దేవుడి దగ్గర పెట్టిస్తారంటండి. మనము గడపలో కట్టుకుంటే మంచిదని చెప్తున్నారు. మేమైతే తీసుకోలేదులేండి. ఎక్కువగా కర్రలు అమ్ముతున్నారు అక్కడ. ఫ్రీ దర్శనము ఉందండి. మేమైతే టోకెన్ తీసుకునే దర్శనానికి వెళ్ళామండి. ఫ్రీ దర్శనం అయితే కొద్దిగా లేట్ అవుతుందనే ఉద్దేశంతో మేము అమౌంట్ కట్టే దర్శనానికి అయితే వెళ్ళాము. క్యూ లైన్లో చూడండి, మా వాడు అటు చూస్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పొజిషన్లో ఉన్నారండి. ఇటు తిరగమంటే ఒక్కరు కూడా తిరగట్లేదు. మా పాప, మా ఆడబిడ్డ, మా ఆడబిడ్డ కొడుకు, మా అబ్బాయి, నేను, మా మరిది, మా బావగారు, మా వారు అందరమీ నిలబడిపోయామండి. చాలా త్వరగా కూడా అయింది దర్శనము, ఎక్కువ టైం ఏం తీసుకోలేదు. ఇక్కడ దర్శనం చేసుకొని ఇంకొక దేవస్థానంకి అయితే వెళ్ళాలనుకున్నాము. అందుకే మేము త్వర త్వరగా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. లోపల వీడియో తీయడానికి అలౌ లేదని చెప్పారు. అక్కడంతా బోర్డులు పెట్టారండి, కెమెరా క్లోజ్ చేయండి, స్విచ్ ఆఫ్ చేయండి అని చెప్తున్నారు. అందుకే నేను లోపల వీడియో అయితే తీయలేదు, బయట మాత్రమే చూపిస్తున్నాను, చూసేయండి. లోపలైతే చాలా బాగుందండి. లోపల అమ్మవారికి వచ్చిన చీరలు కూడా అమ్ముతుంటారండి. అమ్మవారికి కట్టించిన చీరలు ఉంటాయి కదా, ఎవరైనా అమ్మవారికి ఇస్తారు కదా, అలాంటి చీరలను కూడా అమ్ముతున్నారు. చాలా వరకు తీసుకుంటున్నారండి. నేను ఒక చీర తీసుకుందాం అనుకున్నాను, అయితే అది వేరే వాళ్ళు తీసేసుకుంటాం వల్ల నేను తీసుకోలేకపోయాను. ఆకుకూరలు, కాయగూరలు అన్నీ చాలా తాజాగా ఉన్నాయండి. బ్యాచులు బ్యాచులుగా వచ్చేస్తున్నారు దర్శనానికి. మా పిల్లలు ఆ బొమ్మలు కావాలని ఒకటే మారామండి. చూసారు కదా, ఆ కొట్టు దగ్గరికి వెళ్ళి నిలబడిపోయారు. చక్కగా అవి తీసిస్తారా లేదా అని కూర్చున్నారు. ఆ డమరుకం కావాలని అడిగిందండి నా కూతురు. చేతికి కట్టుకునే దారాలు కూడా చక్కగా మనం కొనుక్కొని దేవుడి దగ్గర పెట్టించుకొచ్చుకోవచ్చు. మేమైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ప్రసాదాలు కూడా మనము టోకెన్ తీసుకుంటే దానికి నాలుగు లడ్లు కూడా ఇస్తారండి. మీకు ఎక్స్ట్రా కావాలంటే అమౌంట్ కట్టి తీసుకోవచ్చు. అన్నీ రకరకాలుగా అమ్ముతున్నారండి. ఇంకా బయలుదేరదాం అనుకున్నాము. మా ఆడబిడ్డ శనగబుడ్లు కూడా అమ్ముతున్నారండి, పచ్చి శనగబుడ్లు అవి కూడా కొనుక్కుంది పది పది రూపాయలు అనేసి. హార్స్ కూడా రైడ్ చేయడానికి రెడీగా పెట్టారండి. డబ్బులు కట్టి దానిపైన ఎక్కామంటే చక్కగా తిప్పుతారు. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.